అందరికీ నమస్కారం. నా పేరు భూపాల్, సిఐటియు రాష్ట్ర ఉపాధ్యక్షునిగా ఉన్నాను. భారతదేశంలో ఉన్నటువంటి మొత్తం ప్రజానికం కానీ, ప్రజాస్వామికవాదులు కానీ, లౌకికవాదులు కానీ, భారత రాజ్యాంగం పట్ల విశ్వాసం కలిగినటువంటి వాళ్ళందరికీ ఒక ఆశ్చర్యాన్ని, దిగ్భ్రాంతిని కలిగించేటువంటి ఘటన మనం నిన్న చూసాం. సుప్రీంకోర్టు జడ్జి శ్రీ బి ఆర్ గవాయ్ పైన ఒక లాయరు రాకేష్ కిషోర్ అని చెప్పేసి బూటు విసిరినటువంటి ఘటన. ఇది ఒక అత్యంత దుర్మార్గమైనటువంటి ఘటన. ఇప్పటిదాకా భారతదేశ చరిత్రలో మనం స్వాతంత్రం వచ్చిన తర్వాత ఇప్పటిదాకా సుప్రీంకోర్టు జడ్జి మీద సుప్రీంకోర్టులోనే దాడి చేసినటువంటి ఘటన మనం చూడలేదు. ఇప్పుడు చూడాల్సిన దుస్థితి ఏర్పడ్డది. ఇది భారత రాజ్యాంగం పైన దాడి, సుప్రీంకోర్టు పైన దాడి, మొత్తం రాజ్యాంగం ప్రసాదించినటువంటి హక్కులపైన దాడి, వాక్ స్వాతంత్ర్యపైన, స్వేచ్ఛ పైన, అన్నిటి మీద దాడిగా ఈసోరు భా భావించాల్సిన పరిస్థితి ఏర్పడ్డదని చెప్పేసి అందరూ మాట్లాడుతూ ఉన్నారు. వాస్తవమే. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి నేతృత్వంలో రాయబడ్డటువంటి రాజ్యాంగం, ఆ రాజ్యాంగం ఇచ్చినటువంటి సౌకర్యాల్ని, హక్కుల్ని కాపాడేటువంటి బాధ్యతలో కీలకమైంది సుప్రీంకోర్టు. ఆ సుప్రీంకోర్టులోని చీఫ్ జస్టిస్ అత్యంత కీలకమైనటువంటి వ్యక్తి. ఆ వ్యక్తి మీద అటాక్ చేయటం అంటే ఇది ఒక రకంగా భారతదేశం యొక్క ప్రజాస్వామ్యం, రాజ్యాంగ విలువలు, హక్కులు ఎంత ప్రమాదకరమైన స్థితికి లోనవుతున్నాయో మనం దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు అని చెప్పేసి తెలుస్తూ ఉంది. ఎందుకంటే పాలక వర్గాలు తమ రాజకీయ ప్రయోజనాల కోసం అనేక సందర్భాల్లో ప్రజలపైన, పోరాడే శక్తులపైన, ప్రజాస్వామిక హక్కులపైన దాడులు చేస్తున్న సందర్భంలో వాటిని నిలబెట్టేటువంటి దాంట్లో కీలక పాత్ర పోషిస్తున్నది సుప్రీంకోర్టు. అలాంటి సుప్రీంకోర్టుకు యాభై రెండవ జడ్జిగా శ్రీ బి ఆర్ గవాయ్ గారు వచ్చారు. ఈయన ఒక బుద్ధిస్ట్, అలాగే దళితుడు. అంబేద్కర్ భావజాలంతో, అంబేద్కర్తో సాహచర్యం చేసి అంబేద్కర్తో కలిసి పనిచేసినటువంటి వాళ్ళ తల్లిదండ్రుల నేపథ్యం కలిగినటువంటి వ్యక్తి. ఈ దేశంలో అన్ని మతాలు సమానంగా ఉండాలని చెప్పేసి, అన్ని మతాల్లో ప్రజలందరూ సమానంగా సౌభ్రతం ఉండాలని చెప్పేసి, కలిసి సహజీవనంగా కొనసాగాలని చెప్పేసి, మత విద్వేషాలు, వ్యక్తిగత విద్వేషాలు ఉండకుండా ఒక సామరస్యమైనటువంటి స్థితిలో అందరూ జీవించాలని చెప్పేసి కోరుకుంటున్నటువంటి వ్యక్తి. అలాంటి వ్యక్తి మీద ఈరోజు దాడి జరగడానికి అదొక వ్యక్తి దాడిగా మనం చూడలేము. ఒక భావజాల పరంగా ఒక వ్యవస్థ చేస్తున్నటువంటి దాడిగా మనం చూడాల్సిన పరిస్థితి ఈరోజు ఏర్పడ్డది. దానికి తక్షణ కారణాలు కొన్ని జడ్జిమెంట్లు కావచ్చు. ఎందుకంటే జస్టిస్ బి ఆర్ గవాయ్ ఒక పిల్ విషయంలో ఖజురహో టెంపుల్లో ఉన్నటువంటి విష్ణుమూర్తి దేవాలయాన్ని పునర్నిర్మాణం చేయాలని చెప్పేసి వేసిన పిల్లో ఇది ఆర్కియలాజికల్ డిపార్ట్మెంట్ యొక్క పర్మిషన్తో చేయాల్సింది కాబట్టి వాళ్ళ అనుమతి లేకుండా వాళ్ళు చెప్ మనము చేసేటువంటి చర్య కాదు. ఇది ఒక చారిత్రకమైనటువంటి ఒక సంపద, దాన్ని కాపాడే బాధ్యత ప్రభుత్వానికి ఉంది. దాన్ని పునర్నిర్మాణం చేయాలన్నా నిర్మాణం చేయాలన్నా గవర్నమెంట్ డిసిషన్ తీసుకోవాలి. ఒక వ్యక్తి వేసిన వేసినంత మాత్రాన ఒక పిల్ల ఆధారంగా దాన్ని జడ్జిమెంట్ ఇచ్చేదానికి అవకాశం లేదని చెప్పేసి ఆయన చెప్తూనే ఒక మాట మాట్లాడాడు. సరే, ఆ దేవుడిని మీరు అడగొచ్చు కదా అని చెప్పేసి దాన్ని కించపరుస్తూనో అవమానం చేస్తూనో కాదు, కానీ దాన్ని ఆసరాగా చేసుకొని నేను దాడి చేశానని చెప్పేసి లాయర్ రాకేష్ కిషోర్ సమర్థించుకుంటా ఉన్నాడు. ఈరోజు అన్ని మతాలు సమానంగా ఉండాలని చెప్పేసి కోరుకున్నట్టు కోరుకుంటున్నటువంటి ఒక వ్యక్తి మీద, సుప్రీంకోర్టు జడ్జి మీద ఈ రకంగా దాడి చేయడానికి ఇది ఒకటే కాదు, దీనికి నేపథ్యం చాలా ఉంది. ఎందుకే మాట చెప్తున్నానంటే ఆయన జడ్జిగా బాధ్యతలు స్వీకరించిన తర్వాత కొన్ని ముఖ్యమైన జడ్జిమెంట్లు ఇచ్చారు. అది బీజేపీకి, పాలక వర్గాలకు ఒక రకంగా ఇబ్బంది కలిగించేటువంటి అంశాలు కూడా ఉన్నాయి. ఈ దేశ ప్రజాస్వామ్యం నిలబెట్టేటువంటి ప్రయత్నం కూడా చేశాడు. అందులో అత్యంత కీలకమైంది మనం చెప్పుకోవాల్సి వస్తే భారతదేశంలో ఒక బుల్డోజర్ వ్యవస్థ అనేటువంటిది కొనసాగింది. అంటే భారత రాజ్యాంగం ఉన్నాయి, హక్కులు ఉన్నాయి, చట్టాలు ఉన్నాయి, శాసనాలు ఉన్నాయి. ప్రజాస్వామ్యబద్ధంగా పోరాటం చేయాల్సింది పోయి కేసులు పెట్టి విచారణ చేసి నేరాలు నిరూపించి శిక్షించాల్సింది పోయి మొత్తం వాళ్ళే జడ్జిమెంట్ ఇచ్చేసి ఇళ్ళు కూల్చివేత, మనుషుల్ని తరిమేసే కార్యక్రమాన్ని చేస్తూ ఉంటే ఉత్తర భారతదేశంలో, ముఖ్యంగా ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్, ఢిల్లీ, మహారాష్ట్ర అనేక ప్రాంతాల్లో దాన్ని ఆయన కట్టడి చేశాడు. ఇది రాజ్యాంగ విరుద్ధం అని చెప్పేసి ఒక జడ్జిమెంట్ ఇచ్చాడు. ఏదన్నా తప్పు జరిగితే కేసు పెట్టండి, విచారించండి, శిక్షించండి, కానీ న్యాయాన్నే న్యాయ వ్యవస్థనే మీరు చేతుల్లోకి తీసుకుంటామంటే, చట్టాన్ని మీరు చేతుల్లోకి తీసుకుంటామంటే అది కుదరదని చెప్పేసి ఆయన ఖండించినటువంటి పరిస్థితి కూడా ఉంది. ఇక రెండవది, ఆయన ఓ ముఖ్యమైన తీర్పు కూడా ఇచ్చాడు. ఎలక్ట్రల్ బాండ్స్, రాజకీయ పార్టీలకు నిధులు కార్పొరేట్ సంస్థలు ఇచ్చేటువంటి ఒక బాండ్ సిస్టాన్ని కేంద్ర బీజేపీ ప్రభుత్వం ప్రవేశపెట్టింది. దీని మీద కేసు నడిచింది. దేశంలో అన్ని పార్టీలు, ఒక సిపిఎం పార్టీ తప్ప అన్ని పార్టీలు కార్పొరేట్ సంస్థల నుంచి బాండ్స్ తీసుకున్నారు. సుప్రీంకోర్టే చెప్పింది అన్నమాట, ఇది తప్పు, రాజ్యాంగ విరుద్ధం, ఇట్లా డబ్బులు తీసుకోవద్దని చెప్పేసి దాన్ని కట్టడి చేశాడు. అలాగే ఇంకొకటి రెండు తీర్పులు ఆయన ఇచ్చాడు. ఇంటర్నెట్ని నిషేధిస్తూ ఇచ్చినటువంటి దాంట్లో కూడా ఇంటర్నెట్ నిషేధించడం కరెక్ట్ కాదు, వాక్ స్వాతంత్రం ఉండాలి, స్వేచ్ఛ ఉండాలి, వాణిజ్యం చేసుకోవాలి, ఇంటర్నెట్ అటువంటి రాజ్యాంగబద్ధమే, దాన్ని నిషేధించడం కరెక్ట్ కాదని చెప్పేసి కూడా సుప్రీంకోర్టు ఒక జడ్జిమెంటు ఇచ్చింది.
అదే సందర్భంలో మరి భారత పాలక వర్గాలు, ముఖ్యంగా బీజేపీ ప్రభుత్వం ప్రజలందరి అభిప్రాయాల్ని, జమ్మూ కాశ్మీర్ ప్రజల యొక్క అభిప్రాయాలను కూడా భిన్నంగానే సరే త్రీ సెవెంటీ ఆర్టికల్ని రద్దు చేశారు, ఆ రాష్ట్రాన్ని ముక్కలు చేశారు. దాని మీద సుప్రీంకోర్టులో కేసు నడిచింది. ఫైనల్గా జస్టిస్ గవాయ్ గారు ఉన్నటువంటి మొత్తం ఏడుగురితో కూడిన బెంచ్ త్రీ సెవెంటీ ఆర్టికల్ని రద్దు చేయడాన్ని సమర్థిస్తూనే సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఇచ్చింది. అది ఒక అంశం. కానీ ఆ తర్వాత కాలంలో కొన్ని ముఖ్యమైనటువంటి జడ్జిమెంట్లు కూడా ఇచ్చాడు. ఉదాహరణకు రాహుల్ గాంధీ కావచ్చు, లేకపోతే తీస్తా సెతల్వాద్ హక్కుల కార్యకర్త కావచ్చు, అలాగే మనీష్ సిసోడియా ఆప్ మంత్రి ఢిల్లీలో, వీళ్ళందరికీ సంబంధించినటువంటి బెయిల్లను ఆయన మంజూరు చేశాడు. ఎందుకంటే బెయిల్ ఇవ్వకుండా జైల్లో పెట్టేసి ఆ రకంగా శిక్షించడం సరైంది కాదు, న్యాయం అందరికీ సమానమే అని చెప్పేసి అందరూ న్యాయ వ్యవస్థ ఒక పద్ధతి ప్రకారంగా పోవాలని చెప్పేసి, నేర విచారణ కూడా ఒక పద్ధతి ప్రకారం జరగాలని చెప్పేసి ఇచ్చినటువంటి జడ్జిమెంట్ కూడా కొంతమందికి మింగుడు పడలేదు. అలాగే కొన్ని ముఖ్యమైన తీర్పులు కూడా ఇచ్చాడు. ఎస్సీ ఎస్టీకి సంబంధించిన వర్గీకరణ దాని మీద కూడా సమర్థిస్తూ సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఇవ్వడం వల్ల దేశవ్యాప్తంగా ఒక హర్షం వ్యక్తం చేసిన పరిస్థితి ఉంది. చాలామంది అణగారినటువంటి వర్గాలకు కొంత న్యాయం జరగడానికి అవకాశం ఉందని చెప్పేసి ఈ జడ్జిమెంట్ కూడా వచ్చింది. ఇదే కాకుండా కొన్ని సందర్భాల్లో లాయర్లు లాయరు ప్రశాంత్ భూషణ్ మనకు అందరికీ తెలిసిందే, చాలా ఫేమస్ లాయర్ ఆయన సుప్రీంకోర్టులో. ఆయన సుప్రీంకోర్టు విమర్శిస్తూ ట్వీట్ చేసినందుకు ఆయన మీద కూడా కోర్టు ధిక్కార కేసు పెట్టి ఆయనతో శిక్షించినటువంటి పరిస్థితి కూడా మనం చూడొచ్చు. ఇలాంటి కొన్ని ముఖ్యమైనటువంటి సందర్భాల్లో, అనేక సందర్భాల్లో ఆయన అనేక రకాల తీర్పులు ఈ ఈరోజు ఇచ్చి ఆ రకంగా ఉన్నటువంటి పరిస్థితి కూడా ఉంది. కాబట్టి అలాంటి సుప్రీంకోర్టు జడ్జి పైన, సుప్రీంకోర్టు మీద ఈ రకంగా దాడి చేయడం అనేటువంటిది చాలా దారుణం, అన్యాయం. దీన్ని మనం ఖండించాలా. భారతదేశంలోని శ్రామిక వర్గం కూడా హక్కుల కోసం పోరాడుతూ ఉన్నది. ఉద్యమాలు, సమ్మెలు, పోరాటాలు చేస్తున్నారు. గతంలో ఉద్యోగస్తులు సమ్మెలు చేస్తే సమ్మెలు చేయడం రాజ్యాంగ విరుద్ధం అని చెప్పేసి కోర్టు చెప్పిన సందర్భంలో ప్రజలు పోరాటం చేసి మళ్ళీ హక్కులు నిలబెట్టుకున్నటువంటి సందర్భాలు కూడా మనం చూస్తున్నాం. న్యాయ వ్యవస్థలు అన్ని సందర్భాల్లో అందరికీ న్యాయం చేస్తామని చెప్పి మనం ఏం చెప్పలేం. భారత రాజ్యాంగం ప్రకారంగా మనకు అన్ని హక్కులు ఉన్నా పాలక వర్గాల ప్రయోజనాలకు దృష్టిలో పెట్టుకొని కూడా న్యాయ వ్యవస్థలు ప్రజలకు అన్యాయం చేస్తున్నటువంటివి, కార్మికులకు అన్యాయం చేస్తున్నటువంటివి అనేక సంఘటనలు ఉన్నాయి. కార్మిక చట్టాలను రద్దు చేసి నాలుగు లేబర్ కోడ్లను తీసుకొని వచ్చింది సెంట్రల్ గవర్నమెంట్. అలాగే వ్యవసాయ చట్టాలు తీసుకొని వచ్చింది కార్పొరేట్లకు అనుకూలంగా. అనేక రకాల పని గంటలకు సంబంధించినటువంటివి పని భారాన్ని పెంచుతూ తీసుకొచ్చిన చట్టాలు ఉన్నాయి. ఈ రకంగా చెప్పుకుంటూ పోతే పాలక వర్గాలు చేస్తున్నటువంటి అనేక దుర్మార్గాల్ని, అన్యాయాల్ని ధిక్కరిస్తూ ప్రజలు పోరాటాలు, ఉద్యమాలు చేస్తున్న నేపథ్యంలో వాటి మీద దాడి చేయడం కోసం పాలక వర్గాలు న్యాయ వ్యవస్థను కూడా ఉపయోగించుకుంటున్న సందర్భాలు కూడా ఉన్నాయి. కానీ అందులో కొంతమంది వ్యక్తులు విశిష్టంగా నిలబడి, ప్రజాస్వామ్యం పక్షాన నిలబడి, రాజ్యాంగం పట్ల నిబద్ధతతో తీర్పులిస్తూ దేశాన్ని కాపాడుతున్నటువంటి ఘటనలు కూడా అనేక సందర్భాల్లో ఉన్నాయి. కొన్ని సందర్భాల్లో అవకాశవాదంతో ఉన్నటువంటి జడ్జీలు దేశ ప్రయోజనాల కన్నా వ్యక్తిగత ప్రయోజనాల మినగా భావించి తీర్పులిచ్చి పాలకవర్గాల ప్రయోజనాలు పొందుతున్నటువంటి వ్యక్తులు కూడా ఉన్నారు. కానీ అలాంటి కోవకు చెందకుండా ప్రజల పక్షాన నిలబడేటువంటి జస్టిస్ గవాయ్ గారి మీద జరిగిన దాడిని మనం ఖండించాలి. అలాంటి వాళ్ళని నిలబెట్టుకోవాలి, మద్దతు ఇవ్వాలి. భౌత భవిష్యత్తులో భారత ప్రజాస్వామ్యాన్ని నిలబెట్టుకోవడం కదా, రాజ్యాంగాన్ని మనం కాపాడుకోవాల్సిన పరిస్థితిలో ఏర్పడ్డది. భారత రాజ్యాంగం మీద విశ్వాసం లేని లేని వాళ్ళు, జాతీయ జెండా మీద విశ్వాసం లేని వాళ్ళు, స్వాతంత్రోద్యమంలో పాల్గొన్నటువంటి వాళ్ళు, ప్రజల కోసం ఏనాడు పోరాటం చేయకుండా వ్యతిరేకంగా నిలబడ్డట్టు వాళ్ళు, విదేశీ దుర్మార్గాలకు, సామ్రాజ్యవాదాలకు అండగా అంటగాగినటువంటి వ్యక్తులు ఈరోజు ఒక రకంగా చెప్పాలంటే పాలకులుగా ముందుకొస్తున్నటువంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి పరిస్థితుల్లో, ప్రజాస్వామ్యం అటువంటిది ప్రమాదకరంలో ఉన్నటువంటి పరిస్థితుల్లో మనమందరం కూడా ఆలోచన చేసి ఈరోజు ఇలాంటి ఘటనలు అందరం ఖండించి మనం గట్టిగా రాజ్యాంగాన్ని కాపాడుకోవడానికి నిలబడాల్సిన పరిస్థితి ఉందని చెప్పి సందర్భంగా మీకు అందరికీ నేను చెప్పదలుచుకున్నాను.